Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలోకి బాలినేని రీఎంట్రీ జగన్ అంగీకరిస్తారా? మాజీ మంత్రి బాలినేని యూటర్న్ తీసుకుంటున్నారా? మనసు మార్చుకున్నారా? తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా? జనసేనలో అంత ప్రాధాన్యత దక్కడం లేదా? కూటమి ఆయనను గుర్తించడం లేదా? పొలిటికల్ వర్గాలలో ఇదే చర్చ నడుస్తోంది. ఎన్నికల ఫలితాల అనంతరం జనసేనలో చేరారు బాలినేని శ్రీనివాసరెడ్డి. జనసేనలో అత్యంత ప్రాధాన్యం దక్కుతుందని భావించారు. ఎమ్మెల్సీతో మళ్లీ యాక్టివ్ రాజకీయాలలో అడుగుపెట్టవచ్చునని కలలు కన్నారు. అయితే పవన్ ప్రాధాన్యం ఇస్తున్నారే తప్ప పదవులు ఇవ్వడం లేదు. ప్రకాశం జిల్లాలో కూడా కనీసం జనసేన నేతలు పలకరించడం లేదు. ఒంగోలు tdp ఎమ్మెల్యేతో విభేదాలున్నాయి. ఆయన సైతం బాలినేనిని వ్యతిరేకిస్తున్నారు. అయితే పవన్ పై నమ్మకం ఉంచిన బాలినేని పార్టీలో కొనసాగుతూ వచ్చారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి చూస్తూ ఉంటే మాత్రం కనీస ప్రాధాన్యత దక్కడం లేదు. ఈ తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రీఎంట్రీ ఇస్తారని ప్రచారం ప్రారంభమైంది. ప్రకాశం జిల్లా రాజకీయాలలో బాలినేనిది ప్రత్యేక స్థానం. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చారు బాలినేని. యువజన కాంగ్రెస్ ద్వారా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర సమయంలో చాలా యాక్టివ్గా పనిచేశారు. దానిని గుర్తించిన రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ఒంగోలు అసెంబ్లీ సీట్ ఇచ్చారు. తొలిసారిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు బాలినేని. దీంతో రాజశేఖర్ రెడ్డి మరో అడుగు వేసి మంత్రి పదవి ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో సైతం గెలిచిన బాలినేనికి మంత్రి పదవి కట్టబెట్టారు రాజశేఖర్ రెడ్డి. అయితే రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో కలత చెందారు బాలినేని. జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలిచారు. జగన్ వెంట అడుగులు వేశారు. తన చేతిలో ఉన్న మంత్రి పదవిని సైతం వదులుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేయడం ప్రారంభించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యుల్లో ఒకరిగా మెదిలారు బాలినేని శ్రీనివాసరెడ్డి. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చవి చూశారు. దీంతో జగన్మోహన్ రెడ్డి పిలిచి మరీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ప్రకాశం జిల్లా బాధ్యతలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా రెండవసారి పోటీ చేశారు బాలినేని. గెలవడంతో జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చారు. ఎనలేని ప్రాధాన్యం కల్పించారు. అయితే మంత్రివర్గ విస్తరణలో పదవి కోల్పోయారు బాలినేని. తనను మంత్రి పదవి నుంచి తీసేయడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి నుంచి ఒక రకమైన అసంతృప్తితో మెలిగారు. రెండు వేల ఇరవై నాలుగులో అయిష్టతతోనే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ దారుణ పరాజయం చవిచూశారు. అయితే తదనంతర పరిణామాలతో వైసీపీకి గుడ్ బై చెప్పారు. పవన్ సమక్షంలో జనసేనలో చేరారు. అయితే పార్టీలో చేరి ఏడాది కాలం అవుతున్నా కనీసం గుర్తింపు దక్కకపోవడంపై ఆవేదనతో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు రాజశేఖర రెడ్డి కుటుంబంతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వచ్చారు బాలినేని. రాజశేఖర రెడ్డి కుటుంబానికి సమీప బంధువు కూడా. అయితే వైసీపీ అంతర్గత రాజకీయాలతో పార్టీలో ఉండడం శ్రేయస్కరం కాదని భావించి బయటకు వచ్చారు. కానీ జనసేనలోకి వచ్చిన తరువాత వైసీపీలో ఉన్నంత గుర్తింపు కూడా లేదు. దీంతో తీవ్ర మనస్తాపంతో బాలినేని ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని కూడా టాక్ నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.